Welcome to Srujana Digital Space Studio.
నమస్కారం ప్రియమైన పెట్టుబడిదారులారా. ఈ రోజు అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు భారత్ స్టాక్ మార్కెట్ ఒక అసాధారణమైన అతి వాలటైల్ సెషన్ ను చూసాం మనం. ఈ వారం మొదట్లో రికార్డు ఎత్తులను తాకిన తర్వాత ఈ రోజు ప్రాఫిట్ బుకింగ్ వల్ల, అలాగే ఎఫ్ అండ్ ఓ ఎక్స్పైరీ, ఈ రోజు future and options F and O కాంట్రాక్ట్ల expiry తేదీ, ఇలాంటి ఎక్స్పైరీ రోజు మార్కెట్లో ఎప్పుడూ హెచ్చుతగ్గులు ఉంటాయి. మార్కెట్ క్లోజింగ్ ఫిగర్స్ ఏమిటి? నిఫ్టీ ఫిఫ్టీ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఆరు పాయింట్ జీరో ఫైవ్ పాయింట్ల వద్ద క్లోజ్ అయింది. ఇది దాదాపు ఇరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఐదు పాయింట్లు, అంటే zero point one two percent fall. Sensex ఎనభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనభై నాలుగు పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇది నూట యాభై ఒకటి పాయింట్లు, అంటే zero point one eight percent పడినట్టు. ఇంకా సెక్టోరియల్ పెర్ఫార్మెన్స్ చూస్తే ఈ రోజు సెక్టారు ట్రెండ్ లో ఉన్నది. టాప్ గెయినర్స్ ఎవరంటే మెటల్ స్టాక్స్ ఈ రోజు టాప్ పెర్ఫార్మర్ గా నిలిచాయి. ఈ సెక్టార్ లో వన్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ వరకు స్టాక్స్ పెరిగాయి. మీ పోర్ట్ఫోలియోలో మెటల్ స్టాక్స్ ఉంటే మీరు స్మైల్ చేసి చూడవచ్చు. టాప్ లూజర్స్ గా ఎనర్జీ సెక్టార్ సుమారు ఫోర్టీన్ పర్సెంట్ దగ్గరగా క్రాష్ అయింది. దీంతో పాటు IT, realty కూడా భారీ సెల్లింగ్ ప్రెజర్ ను ఎదుర్కొంటూ రెడ్ లైట్ చూపించాయి. మార్కెట్ ఎంత వాలటైలిటీకి గురైంది? ఎఫ్ అండ్ ఓ ఎక్స్పైరీ కారణమైతే, ప్రాఫిట్ బుకింగ్ ఇంకో కారణమైతే, ఇంకోటి గ్లోబల్ క్యూస్. ఈ రకమైన గ్లోబల్ క్యూస్ వల్ల మార్కెట్, గ్లోబల్ క్యూస్ ఒకటి ఒకటి మాట్లాడుకుంటే.
Welcome to Srujana Digital Space Studio. ఈరోజు అక్టోబర్ ఇరవై ఎనిమిది పోస్ట్ మార్కెట్ అనాలిసిస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరియు రేపు అక్టోబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరగనున్న America Federal Reserve Fed policy సమీక్షపై మార్కెట్లు ఆధారపడి ఉంటాయి. మార్కెట్ నిపుణులు ఏం చెప్తున్నారంటే, ఫెడ్ వడ్డీ రేట్లో మరోసారి zero point two five twenty five basis points తగ్గిస్తారు, తగ్గింపు చేయవచ్చు అని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం Fed rates four point zero to four point two five శాతం మధ్య ఉన్నాయి. ఈ తగ్గింపుతో three point seven five to four percent శాతానికి వడ్డీ రేట్లు దిగిపోవచ్చు. ముఖ్యంగా ఫెడ్ చైర్మన్ జెరోమ్ పావెల్ అధ్యక్షతన U S Federal Open Market Committee F O M C ఈ రెండు రోజుల పాటు ఈ రోజు రేపు పాలసీ సమీక్ష నిర్వహిస్తారు. ఇరవై తొమ్మిదవ తేదీన తుది నిర్ణయాలు వెల్లడిస్తారు. ఈ నిర్ణయాలు ప్రపంచ ఆర్థిక ఫైనాన్షియల్ మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపడానికి అవకాశం ఉంది. Welcome to Srujana Digital Space Studio.
Federal Reserve అంటే మనం అమెరికా కేంద్ర బ్యాంకు అని అర్థం. తాజాగా రెండు వేల ఇరవై ఆరు వడ్డీ రేట్లు తగ్గించే విషయంలో ఫెడ్ జాగ్రత్తగా వ్యవహరించే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే మార్కెట్లు మాత్రం ఇక వడ్డీ రేట్లు సాఫీగా తగ్గుతాయని, అంటే త్వరగా తగ్గిపోతాయని భావిస్తున్నారు. కానీ నిపుణులు, ఆర్థిక పరిశీలకులు మాట ప్రకారం ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు చాలా మంది ఒకేసారిగా కాకుండా దశల వారీగా తగ్గవచ్చు. అంటే మీరు ఊహించేలా వేగంగా వడ్డీ రేట్లు తగ్గవు, కాస్త ఆలస్యంగా తగ్గొచ్చు. మార్కెట్ ఇన్వెస్టర్లకు ఫెడ్ నిర్ణయాలు ఎలా ప్రభావితం చేస్తాయో, వడ్డీ రేట్లు మెల్లగా తగ్గితే మార్కెట్లు కొంతకాలం వాలటైల్ గా ఉంటాయి. అంటే ఎప్పుడు రేట్లు తగ్గుతాయో, ఎప్పుడు పెట్టుబడిదారు లాభం వస్తుందో చెప్పడం కష్టం. ఫెడరల్ రిజర్వ్ దీర్ఘకాలిక ద్రవ్యోల్బణం, ఆర్థిక స్థితి బలాన్ని చూస్తూ వడ్డీ రేట్లు తగ్గించే నిర్ణయం తీర్చడానికి ముందు ఎంతో సుదీర్ఘంగా పరిశీలిస్తుంది. అందుకే ఈ రోజు రేపు ఎఫ్ఓఎంసి ఫెడ్ జెరోమ్ పావెల్ అధ్యక్షతన ఈ రోజు రేపు కూర్చుని అన్ని సుదీర్ఘంగా పరిశీలించి నిర్ణయం వెలువడతారు.
కానీ ఇతర ఆర్థిక గణాంకాలు, జాబ్ మార్కెట్ వృత్తాంతాలు కూడా కీలక పాత్ర వహిస్తాయని నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాక రూపాయి మారకం విలువ, గ్లోబల్ ఆయిల్ కంపెనీల ధరలు మరియు స్టాక్ మార్కెట్ మీద ప్రభావం చూపగలవని అంచనా ఉంది. ఫెడరల్ రిజర్వ్ రేటు తగ్గింపు వార్త వస్తే మార్కెట్లు ఒక్కసారిగా ఊపందుకుంటాయి. దీన్ని మార్కెట్ పెట్టుబడులకు ఒక అవకాశంగా కూడా చూస్తున్నారు. అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆర్థిక పరిస్థితులు సమగ్రమైన దృష్టితో చూడాలని నిపుణులు సలహాలు కూడా తీసుకోవడం మంచిది. అక్టోబర్ ముప్పై రాత్రి ఫెడ్ యొక్క కీలక నిర్ణయాలు మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపుతాయని అంచనా. ఇప్పుడు వార్తలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ఆసియా పర్యటనలో భాగంగా మలేషియాలో ట్రంప్ థాయిలాండ్ మరియు కంబోడియా దేశాల మధ్య శాంతి ఒప్పంద సంతక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అదేవిధంగా అక్కడి నుంచి ఆయన జపాన్ వెళ్లి తొలి మహిళా ప్రధానమంత్రి సానా తకైచితో నిన్న సమావేశం జరిగారు. ఇప్పుడు ఇక్కడి నుంచి నెక్స్ట్ అమెరికా మరియు చైనా మధ్య వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన ప్రాథమిక ఫ్రేమ్ వర్క్ సిద్ధమైంది. ఈ ఒప్పందం ద్వారా ట్రంప్ జిన్పింగ్ మధ్య అత్యంత కీలకమైన సమావేశానికి జరిగి వాళ్ళిద్దరి మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు తగ్గాలని కోరుకుందాం. ఇదే సమయంలో అమెరికా రాజధాని వాషింగ్టన్ లో ఫెడరల్ ప్రభుత్వ షట్ డౌన్ కొనసాగుతూనే ఉంది. కొంతమంది చట్టసభ్యులు ట్రంప్ కరేబియన్ ప్రాంతంలో నడిపిస్తున్న మాదక ద్రవ్య రవాణా వ్యతిరేక సైనిక ఆపరేషన్ విస్తరణపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే బ్రెజిల్ అమెరికా సంబంధాలపై తాజా పరిణామాలు. బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లూలా మాట్లాడుతూ ప్రస్తుతం అమెరికా బ్రెజిల్ పై విధించిన సుంకాలు పూర్తిగా తప్పుడు సమాచారం ఆధారంగా ఉన్నాయి. మీ ఇద్దరం ఎంతో స్నేహపూర్వకంగా మాట్లాడుకున్నాము. బ్రెజిల్ అమెరికా రెండు పశ్చిమ గోళంలో అత్యంత ముఖ్యమైన ప్రజాస్వామ్య దేశాలు. మేము స్వేచ్ఛా వాణిజ్యం, బహుళపక్ష సహకారానికి ఆదర్శంగా నిలుస్తామని పిలుపునివ్వడం సంతోషకరం. వీళ్ళిద్దరి మధ్య సంబంధాలు పునరుద్ధరించబడుతుందన్న సంకేతం. ఇప్పుడు వార్తలు చూసుకుంటే ఓలా ఎలక్ట్రిక్ సంస్థ బోర్డు పదిహేను వందల కోట్ల సమీకరణకు వాళ్ళ బోర్డు ఆమోదించింది. ఈ ఫండ్ రైజింగ్ ఈక్విటీ షేర్లు మరియు కన్వర్టబుల్ సెక్యూరిటీ రూపంలో జరగవచ్చు. ఈ పదిహేను వందల కోట్లు public offer, rights issue, qualified institutional placement ద్వారా, ప్రైవేట్ ప్లేస్మెంట్స్ ద్వారా సమీకరించవచ్చు. ఈ నిధులు కంపెనీ బ్యాలెన్స్ షీట్ ను బలోపేతం చేసి ఆపరేషన్లకు సమర్థత ఇస్తాయేమో ఆశిద్దాం. కంపెనీ ప్రత్యేకంగా క్యాపిటల్ రైజింగ్ ఉపయోగాల గురించి ప్రకటించలేదు, కానీ ఇంతకుముందు ఐదు వేల ఐదు వందల ఐపీఓ ద్వారా సమీకరించింది. ప్రస్తుతం company Bajaj auto, T V S motor వంటి కంపెనీల పోటీదారుల నుండి సవాలు ఎదురవుతోంది. ఈ ఫండ్ రైజింగ్ కంపెనీ ఉత్పత్తులు విస్తరణకు, ఛార్జింగ్ నెట్వర్క్ అభివృద్ధికి, are and D చర్యలకు వాళ్ళు ఉపయోగిస్తారు. ఇంకో న్యూస్ ఏంటంటే ఓలా ఎలక్ట్రిక్ ఇప్పుడు తన యాప్ ద్వారా, వెబ్సైట్ ద్వారా స్పేర్ పార్ట్లు నేరుగా అందుబాటులోకి తీసుకురావడం చాలా ముఖ్యమైన అడుగు. ఎందుకంటే వాళ్ళకి ఎలక్ట్రిక్ వెహికల్ భాగాలు దొరకవు కాబట్టి ఈ భాగాలు లభ్యత సమస్యలను ఎదుర్కోవడం కోసం ఓలా డైరెక్ట్గా ఇప్పుడు తన యాప్ ద్వారా, వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునే అవకాశం కల్పించడం ద్వారా కస్టమర్ సంతృప్తి, సర్వీస్ వేగం మరియు విశ్వసనీయత పెంచుకుంటుంది. ఇది ఒక ఓలా ఎలక్ట్రిక్ కంపెనీకి ఇది ఒక ప్లస్ పాయింట్. ఎందుకంటే కస్టమర్లో నమ్మకాన్ని పెంచి బ్రాండ్ విలువ మరింత బలపరుస్తుంది. ఇంకో న్యూస్ ఏంటంటే
ఓలా ఎలక్ట్రిక్ ఇది ఒక సంచలన విజయం అవ్వచ్చు. సొంతంగా అభివృద్ధి చేసిన four six eight zero Bharat cell ఆధారిత బ్యాటరీ ప్యాక్ కు
ఏఆర్ఏఐ సర్టిఫికేషన్ లభించింది. దేశంలో ఈ ఘనత సాధించిన మొట్టమొదటి ఈవీ కంపెనీగా నిలిచింది. ఓలా ఇప్పుడు కొత్త టెక్నాలజీతో వాహనాలను త్వరలో డెలివరీ చేయనుంది. ఇది ఓలా కస్టమర్లకు, భారతీయ ఈవీ పరిశ్రమకు నిజంగా ఒక గొప్ప గౌరవం.
త్వరలో మనకి లెన్స్కార్ట్ ఐపీఓ వస్తుంది. ఈ ఐపీఓలో రెండు కోట్ల షేర్లు విక్రయించనున్నారు. ఈ విక్రయం ద్వారా ఈ ఐపీఓ వివరాలు చూస్తే కంపెనీ త్వరలో పబ్లిక్లోకి రావడానికి సిద్ధమవుతోంది. ఈ ఐపీఓలో కొత్తగా షేర్లు ఇష్యూ చేయడంతో పాటు ప్రస్తుత ఇన్వెస్టర్లు కూడా కొన్ని షేర్లు విక్రయిస్తున్నారు. ఆఫర్ ఫర్ సేల్ అంటారు దీన్ని. ఇన్వెస్టర్లు ఇన్వాల్వ్మెంట్: ప్రముఖ ఇన్వెస్టర్ రాధా కిషన్ దమాన్, అదే డిమార్ట్ ఫౌండర్, ప్రీ ఐపీఓలో ఇన్వెస్ట్ చేసి ఉన్నారు. ఇతర గ్లోబల్ ఇన్వెస్టర్లు కూడా సాఫ్ట్ బ్యాంకు, కేకేఆర్ వంటి సంస్థలు కూడా లెన్స్కార్ట్ లో వాటాలు కలిగి ఉన్నాయి. కంపెనీ వ్యాపారం ఏం చేస్తోంది? లెన్స్కార్ట్ భారతదేశంలోనే కాదు, అంతర్జాతీయంగా కూడా ఆన్లైన్, ఆఫ్లైన్ ఐవేర్ మార్కెట్లో విస్తరిస్తోంది. Glasses, contact lenses, sun glasses వంటి ఉత్పత్తులను డిజైన్ నుంచి డెలివరీ వరకు వీళ్ళు నిర్వహిస్తారు. కంపెనీ విలువ ఎంత అంటే ఇప్పుడు నలభై ఐదు వేల కోట్ల నుండి ఐదు వేల కోట్ల వరకు మార్కెట్ అంచనా వేస్తోంది. ఈ ఫౌండరు పీయూష్ బన్సాల్ తన షేర్లు విక్రయించడం ద్వారా కంపెనీపై ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు వస్తుంది ఆయనకి. లెన్స్కార్ట్ భారత ఐపీఓ మార్కెట్లో అతిపెద్ద ఈవెంట్గా కనిపిస్తోంది. మరో విషయానికి వస్తే యూపీఐ, ఫోన్పే, గూగుల్ పే కి భారీగా షాక్ ఇవ్వబోతోంది కొత్తగా జోహో పే. శ్రీధర్ వెంబు నడిపిస్తున్న జోహో కార్పొరేషన్ ఇప్పుడు కొత్త లక్ష్యం దిశగా పయనిస్తోంది. వారి జోహో ఆఫీస్ సూట్ యాప్లు, అరట్టై మెసెంజరు ఇప్పటికే మార్కెట్లో మంచి పేరు తెచ్చుకున్నాయి. ఈ సంస్థ ఇప్పుడు ఏకంగా ఫిన్టెక్ రంగంలోకి ప్రవేశించడానికి సిద్ధమవుతోంది. ఈ కొత్త ప్రయత్నం పేరే జోహో పే. జోహో పే వినియోగదారులకు ఫోన్ పే, పేటిఎం, గూగుల్ పే వంటి అగ్రగామి యాప్లకు దేశీయ ప్రత్యామ్నాయంగా నిలవనుంది. అన్ని డిజిటల్ చెల్లింపులకు, సేవలకు ఒకే చోట పరిష్కారం అందించే ఉద్దేశంతో ఈ జోహో పే రూపొందించబడింది. శ్రీరామ్ ప్రాపర్టీస్ బెంగళూరులో ఏడెకరాల భూమిపై joint development agreement J D A sign చేసి ఆరు వందల కోట్ల విలువ కలిగిన ప్లోటో ప్రీమియం రో హౌసింగ్ ప్రాజెక్టును ప్రారంభించనుంది. ఈ ప్రాజెక్టులో సుమారు మూడు వందల నలభై premium two B H K, three B H K flats ఉంటాయి. ఈ ప్రాజెక్టు యలహంక ప్రాంతంలో ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ ప్రాజెక్ట్ నిర్మిస్తున్నారు. ఇది ఆధునిక డిజైన్, సుస్థిరత, పచ్చదనం కలిగి నివాసితులకు ప్రత్యేక అనుభవాన్ని ఇస్తుంది. ఈ సమాచారం వచ్చాక శ్రీరామ్ ప్రాపర్టీ షేరు సిక్స్ పర్సెంట్ వరకు పెరిగింది.
ఇంకా మనం గమనించాల్సిన రంగాలు ఏంటంటే P S U banks, realty, oil and gas మరియు మెటల్ రంగంలో సెంటిమెంట్ బలంగా ఉంది. ఇన్వెస్టర్లు ఔత్సాహికంగా కొనుగోలు చేస్తున్నారు. ఫార్మా మరియు మీడియా స్టాక్స్ మాత్రం ల్యాగ్ చేశాయి. Mid cap plus zero point five percent, small cap plus zero point three percent వద్ద ట్రేడింగ్ వాల్యూమ్ సపోర్ట్ ఉంది కనుక ఇది బుల్లీస్ గా కనిపిస్తోంది. వేదాంత రిసోర్సెస్ ఇటీవల బాండ్ ఇష్యూ ద్వారా ఐదు వందల మిలియన్ డాలర్లు సమకూర్చుకుంది. ఈ ఫండ్లను తన విధులు నిర్వహించుకోవడానికి బాండ్ మీద వడ్డీ ఖర్చు ఇప్పుడు సింగిల్ డిజిట్ స్థాయిలో తగ్గింది. యాజమాన్యానికి డివిడెంట్, బ్యాంక్ లోన్ వంటి లిక్విడిటీ మార్గాలు సంస్థకు బలంగా ఉన్నాయి. జింకు, ఆయిల్, గ్యాస్ మరియు అల్యూమినియం పవర్ వంటి సెగ్మెంట్లో బలమైన ఎబిటా క్యాష్ ఫ్లో వస్తున్నాయి. వేదాంత సంస్థను ఐదు స్వతంత్ర కంపెనీలుగా విడదీయాలన్న ప్రాసెస్ పెండింగ్ లో ఉంది. ఈ విలువను పెంపొందించేందుకు, పారదర్శకత కోసం పెట్టుబడి నిర్దేశాన్ని మెరుగుపరిచేందుకు తీసుకొచ్చారు. ఎఫ్వై ట్వంటీ టూ నుండి వేదాంత రిసోర్సెస్ మొత్తం అప్పును నాలుగు బిలియన్లు తగ్గించి జూన్ ఇరవై ఐదు నాటికి ఫోర్ పాయింట్ ఎయిట్ బిలియన్లకు తీసుకొచ్చింది. ఫైనాన్షియల్ డిసిప్లిన్, ఫ్యూచర్ బలమైన ఆదాయాలు, వివిధ రకాల రీఫైనాన్సింగ్ ద్వారా సంస్థ అప్పు తగ్గించేందుకు కట్టుబడి ఉన్నామని చెప్తున్నారు.
ఇక ప్రాంతీయంగా భారత్లో ఈ ఫెడ్ నిర్ణయాల ప్రభావం భిన్నంగా ఉండవచ్చు. ఎందుకంటే మన క్యూటూ ఫలితాలు, కంపెనీ ఫలితాలు నడుస్తున్నాయి. భారత్ యుఎస్ వాణిజ్య చర్చలు, విదేశీ పెట్టుబడులు వంటి అంశాలు కూడా మార్కెట్ ట్రెండ్ని ప్రభావితం చేస్తాయి. అంతకుముందు మార్కెట్ నిపుణులు ఈ వాణిజ్య చర్చలను, విదేశీ పెట్టుబడులను కూడా గమనిస్తున్నారు.
ఈరోజు మంత్లీ ఎక్స్పైర్ ఉంది కాబట్టి వాలటైల్ గా ఉంది. పిఎస్యు బ్యాంక్ విషయానికి వస్తే ప్రభుత్వం ఎఫ్డిఐ విదేశీ పెట్టుబడి లిమిట్ ఫార్టీ నైన్ పర్సెంట్ కి పెంచుతామని వార్త రావడంతో పిఎస్యు బ్యాంక్ షేర్లు చాలా వేగంగా పెరిగాయి. అయితే ఇప్పటికే ట్వంటీ పర్సెంట్ కూడా పూర్తిగా వాడలేదు అన్న చర్చ కూడా ఉంది. ఓవరాల్ ట్రెండ్ మార్కెట్ ఇప్పుడు కొన్ని రోజులు బట్టి బలమైన ఆప్టిమిజంతో చూపుతోంది. రోజు పడినప్పుడు కొనుగోలు చేసే అవకాశంగా మార్కెట్లో ఇన్వెస్టర్లు ట్రీట్ చేస్తున్నారు. ఈ రోజు మంత్లీ ఎక్స్పైరీ కావడంతో ఒక్కసారిగా ప్రాఫిట్ బుకింగ్ కూడా కనిపించింది. పిఎస్యు బ్యాంక్స్ ఇంతలా పెరుగుతున్నాయి? గత సాయంత్రం మార్కెట్ ముగిసే సమయంలో పిఎస్యు బ్యాంక్స్ బాగా పెరిగాయి. దానికి కారణం ఏంటంటే భారత ప్రభుత్వం ఫారెన్ ఇన్వెస్టర్స్ ఎఫ్ఐఐ, ఎఫ్డిఐ లకు పిఎస్యు బ్యాంక్ లో ఫార్టీ నైన్ పర్సెంట్ వరకు పెట్టుబడి పెట్టే అవకాశం కల్పించనుందన్న వార్త. ఇప్పటి వరకు ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంది. ప్రభుత్వం వద్ద మెజారిటీ ఫిఫ్టీ వన్ పర్సెంట్ వాటా ఉంటుంది. ఇది అమలైతే విదేశీ పెట్టుబడిదారుల అవకాశం పెరుగుతుంది. దీన్ని బట్టి పిఎస్యు బ్యాంక్ షేర్లు ఇంకా పెరిగే అవకాశం ఉందని మార్కెట్లో అనుకుంటున్నారు. అమెరికా వడ్డీ రేట్లు తగ్గితే భారత్ మార్కెట్లపై కూడా ప్రభావం చూపిస్తుంది. అమెరికా వడ్డీ రేట్లు తగ్గితే ఇండియన్ స్టాక్ మార్కెట్లకి అనుకూల ప్రభావం, ఇండియాకే కాదు ప్రపంచానికే సానుకూల ప్రభావం. అయితే ఇది వేగంగా జరగదు, కాస్త ఆలస్యంగా జరిగే అవకాశం కూడా ఉంది. అందువల్ల పెట్టుబడిదారులు అయి ఉంటే ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ నుంచి త్వరగా రేట్లు తగ్గుతాయనే అంచనా కూడా వేసుకోకండి. ఏం జరుగుతాయో మనకి ఇంకా తెలియదు కాబట్టి బ్యాలెన్స్డ్ గా ఉండండి. రెండు వేల ఇరవై ఆరు అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు సాగితే సాఫీగా తగ్గుతాయనే మార్కెట్ అంచనాల కన్నా భవిష్యత్తు రేట్లు మెల్లగా తగ్గే అవకాశం కూడా ఉందన్న విషయాన్ని మీరు ముందుగా గుర్తుంచుకోవాలి. విశ్లేషణ మీకు ఇష్టమైతే మా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ప్రతిరోజు మార్కెట్ అప్డేట్తో మిమ్మల్ని కలుస్తాము. కాబట్టి బెల్ ఐకాన్ని నొక్కండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. Thank you, thank you very much.